పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక అటు అధికార పార్టీతో పాటు ప్రధాన ప్రతిపక్షం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే పోటీలో ఉండే అభ్యర్థులు ఎవరో స్పష్టత వచ్చేసింది. పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ఏకంగా 11 మంది బరిలో నిలిచారు. టీడీపీ అభ్యర్థిగా బీటెక్ రవి సతీమణి మారెడ్డి లతారెడ్డి, వైసీపీ నుంచి తుమ్మల హేమంత్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి మొయిళ్ల శివ కళ్యాణ్ రెడ్డితో పాటు మరో 8 మంది స్వతంత్ర అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ కీలక నేత కడప ఎంపీ వైఎస్ అవినాష్ కూటమి ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘంపై తీవ్ర ఆరోపణలు చేశారు. సరిగ్గా పోలింగ్ కు ముందు బూత్ల మార్పుతో ఎన్నికల కమిషన్ మరో కుట్రకు తెరలేపిందని ఫైర్ అయ్యారు.
వెనక సైడ్లు అన్ని పెట్టి ఒక 50 నుంచి 100 మంది మా కారును మొత్తం సరౌండింగ్ చేసి పెద్ద పెద్ద గుండ్రాళ్ళు, అంటే అది చిన్న కొండ ప్రాంతం, పెద్ద పెద్ద గుండ్రాళ్ళు, రాడ్లు, కట్టెలతో మా కారు పైన దాడి చేసి మమ్మల్ని బయటికి గుంజే ప్రయత్నం చేశారు. వాళ్ళ రాళ్లతో ఎంత కొట్టినా అద్దాలు పెద్దగా పగలకపోయేసరికి వెనకలున్న అద్దాన్ని గట్టి గట్టిగా కొట్టి అక్కడ అద్దం కంప్లీట్గా బ్రేక్ అయిన తర్వాత రాడ్లతో మొదట మా రాము గారిని ఇక్కడ తల మీద కొట్టడం జరిగింది. కొడుతూనే ఇక్కడ పెద్ద గాయం అయిపోయింది. అయిపోతూనే నా మీద అటాక్ చేసే టైంలో నేను ఇట్లా కొంచెం ముందుకు వచ్చేసరికి నా షోల్డర్ భాగంలో చాలా బలమైన గాయం పడింది. అయినా కూడా వాళ్ళు ఇంకా లోపలికి రాడ్లు పెడుతూనే గట్టిగా పట్టుకోవడం చూసి మమ్మల్ని బయటికి గుంజలేక సుమారుగా ఒక 10 లీటర్ల పెట్రోల్, సుమారుగా 10 లీటర్ల పెట్రోల్ను మేము కూర్చున్న వాహనం మీద వేసేసినాం పెట్రోల్. తమరి ద్వారా అడుగుతున్నాను, ఎందుకంటే ఎమ్మెల్సీని అయి ఉండి ఈరోజు
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.